Hi hello, welcome back to creative living. ఎంతో యమ్మీగా అండ్ టేస్టీగా ఉండే palak chicken ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. palak chicken తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి అందులో వాటర్ని బాయిల్ చేసుకోవాలి. అందులోకి 2 కట్టల వరకు పాలకూరను ఇలాగా కట్ చేసుకొని అందులోకి వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ కేజీ చికెన్కి 2 కట్టల పాలకూర సరిపోతుంది. ఇలా పాలకూరనంతా వేసుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ ఈ పాలకూరను బాయిల్ చేసుకోవాలి. మరీ ఎక్కువ బాయిల్ చేసుకుంటే పాలకూర రంగు మారిపోతుంది. ఇలా పాలకూరనంతా ఒక 3 మినిట్స్ బాగా బాయిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాలకూరను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా పాలకూరనంతా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చల్లారిన తర్వాత ఈ పాలకూరను ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక పెద్ద ఉల్లిపాయలను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇందులో
ఇందులోకి ఈ కప్పుతో ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న ఫ్రెష్ కొబ్బరి ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం కొరకు 6-7 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 10 జీడిపప్పులను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద కుక్కర్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 రెమ్మల వరకు కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కరివేపాకు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి జీడిపప్పు పేస్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. జీడిపప్పు కొబ్బరిలో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు అంతా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా అరగంట పాటు ఉప్పు నీటిలో నానబెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా కొబ్బరి పేస్ట్ అంతా chicken ముక్కలకు బాగా పట్టుకునేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా ఒక 5 నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి 4 ml వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు chicken ఉప్పు నీటిలో నానబెట్టిన వాటర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు chicken అంతా బాగా దగ్గర పడేలాగా బాగా ఉడికించుకోవాలి.
ఇలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. గరం మసాలాని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పాలకూర పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పాలకూర పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. పాలకూరలో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి బటర్ని యాడ్ చేసుకోవాలి. బటర్ లేకపోతే ఇలా 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఒక 3 మినిట్స్ బాగా కుక్ చేసుకొని ఇక సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే యమ్మీగా ఉండే palak chicken రెడీ అయిపోయింది.
ఈ
palak chicken రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.